తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
వాహన రంగంలో ఆయన సంచలనం. స్పేస్ క్రాఫ్ట్ల తయారీ అన్నది ఆయనకు నల్లేరు మీద నడక. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో ఆయన చేస్తున్న ప్రయోగాలు ప్రపంచ ప్రజలకు రోజుకో కొత్త సంచలనాన్ని పరిచయం చేస్తున్నాయి. లక్షల కోట్ల ఆస్తులున్న ఈ మహాకోటీశ్వరుడికి కూడా మనసును నిత్యం తొలిచే రెండు పెద్ద కష్టాలున్నాయి. ఎంత డబ్బుండి ఏం లాభం, మనసుకు శాంతి లేకపోతే అన్న పరిణామాలకు ప్రతిరూపంగా మారిన ఆయన ఎలాన్ మస్క్. ఇంతకీ ఆయన వేధిస్తున్న కష్టాలేంటి, ఇప్పుడెందుకు వాటి ప్రస్తావన వచ్చింది? ప్రపంచ మహాకోటీశ్వర్లలో ఒకరైన ఎలాన్ మస్క్ తొలి భార్యకు పుట్టిన బిడ్డల్లో జస్టిన్ విల్సన్ కూడా ఒకరు. ఎలాన్ మస్క్ సంరక్షణలోనే పెరిగి పెద్దన ఈ జస్టిన్ విల్సన్ లక్షల కోట్ల ఎలాన్ మస్క్ ఆస్తులకు ఓ వారసుడు. అయితే మగాడిగా పుట్టిన ఆ యువకుడికి లింగ మార్పిడి చేయించుకుని ఆడపిల్లగా మారిపోవాలని సహజంగానే మనసులో కోరిక పెరిగి పెద్దదైంది. ఆ ఆలోచనను విన్న ఎలాన్ మస్క్ నిర్ఘాంతపోయాడు, తీవ్రంగా వ్యతిరేకించాడు. అలాంటి పని చేస్తే తన పరువు పోతుందని ప్రాధేయపడ్డాడు. తండ్రి ఎంత బ్రతిమలాడినా జస్టిన్ విల్సన్ తేలిగ్గా కొట్టిపారేశాడు. లక్షల కోట్ల ఆస్తులకు వారసత్వాన్ని వదులుకుని ఇంట్లో నుంచి బయటపడ్డాడు. తన మనసులోని ఆలోచన ప్రకారం లింగ మార్పిడి చేయించుకుని ఆడబిడ్డగా మారిపోయాడు. అందమైన ఆడపిల్లగా మారిపోయి జెన్నా విల్సన్ పేరుతో అమెరికాలో నివసిస్తూ తన జీవితం తాను గడుపుకుంటున్నాడు. అటు ఎలాన్ మస్క్ కూడా కన్న కొడుకు దూరం అయ్యాడన్న బాధ కడుపు నిండా ఉన్న లింగ మార్పిడి విధానం అంటే అసహ్యం కాబట్టి ఆ బిడ్డను దూరంగా పెట్టేశాడు. తన కొడుకు ఓ వైరస్ సోకి చనిపోయాడంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశాడు. కొడుకుకు దూరమయ్యాడే కానీ అతను గుర్తొచ్చినప్పుడల్లా మాత్రం ఆ తండ్రి కంటి వెంట కన్నీటి చుక్కలు రాలుతూనే ఉన్నాయి. జెన్నా విల్సన్ పరిస్థితి ఇలా ఉంటే ఎలాన్ మస్క్ మొదటి కూతురు అనుకోకుండా అనారోగ్యంతో ఈ లోకం విడిచి వెళ్లిపోయింది. లక్షల కోట్ల ఆస్తుల్ని ఆనందంగా అనుభవించాల్సిన తన బిడ్డల్లో ఒకరు ట్రాన్స్జెండర్గా మారిపోవటం, మరొకరు చనిపోవటం అన్న పరిణామాలు ఆ మహాకోటీశ్వరుడి మనసును అనుక్షణం తొలుస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ట్రాన్స్జెండర్ గా మారిన ఎలాన్ మస్క్ కన్నబిడ్డ జెన్నా విల్సన్ ట్రంప్ విజయం తర్వాత చేసిన ట్వీట్ ఇప్పుడు సంచలనంగా మారింది. లింగ మార్పిడిని తీవ్రంగా వ్యతిరేకించే ట్రంప్ అధ్యక్షుడిగా పనిచేస్తున్న దేశంలో ఇక తనలాంటి వారికి చోటు ఉండకపోవచ్చునంటూ కామెంట్ చేసింది. లింగ మార్పిడి మీద నిషేధాలు మరింత కఠినతరంగా మారొచ్చునంటూ వ్యాఖ్యానించింది. సో తనలాంటి వారికి ఇక అమెరికాలో చోటే లేదంటూ కామెంట్ చేసింది. అయితే అది చూసిన ఎలాన్ మస్క్ చాలా రోజుల తర్వాత మళ్ళీ రియాక్ట్ అయ్యారు. తన కొడుకు మెదడును ఏదో ఓ భయంకరమైన వైరస్ పట్టి పీడిస్తుందంటూ ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు. ఇంత డబ్బున్న ఒక బిడ్డను పోగొట్టుకోవటం, మరో మగ బిడ్డను ఆడపిల్లగా చూడాల్సి రావటంతో అతని గుండెల్లో మంటలు కొనసాగుతూనే ఉన్నాయి.